Welcome to Namitha News. MLA Dwarakanath రెడ్డిపై విమర్శలు గుప్పించడం అర్ధరహితం అంటూ మీడియా సమావేశంలో వెల్లడించిన స్థానిక నేతలు. తంబళ్లపల్లి స్థానిక వైఎస్ఆర్సీపీ నేతలు మదనపల్లెలోని ఎంపీ మిథున్ రెడ్డి కార్యాలయంలో మీడియా సమావేశంలో తంబళ్లపల్లి MLA ద్వారకనాథ్ రెడ్డి నియోజకవర్గంలో చేసిన అభివృద్ధిని కళ్లతో చూసి మాట్లాడాలి. మీ ప్రభుత్వం వచ్చి ఇప్పటికే 9 నెలలు గడుస్తుంది. ఏ అభివృద్ధి పనిచేశారో చూపించండి అని సవాల్ విసురుతూ ఇక ఎమ్మెల్యే గురించి అబద్ధాలు చెప్పితే సహించబోమని హెచ్చరించారు.
ఎమ్మెల్యే ద్వారకాని గారికి ధన్యవాదాలు. ఇక్కడ వచ్చేసిన ప్రెస్ వాళ్ళకి, ప్రజా నాయకులకి, పార్టీ నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన కాన్స్టిట్యూషన్ అభివృద్ధి అనేది నిజం చెప్పాలంటే స్టేట్లోనే నెంబర్ 1 తంబాలపల్లి కాన్స్టిట్యూషన్. విమర్శలకి ఎటువంటి స్థానము లేదు. చాలా వరకు గత ప్రభుత్వాలతో పోల్చుకుంటే మా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వైఎస్ఆర్ పార్టీలో అన్న 13 సబ్స్టేషన్లు శాంక్షన్ చేసినారు. దాంట్లో 6 సబ్స్టేషన్లు భూమి పూజ చేసినారు. కాంట్రాక్ట్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ దాన్ని రద్దుపరిచినారు. రద్దుపరచడం వల్ల ఎవరికి లాభము, ఎవరికి నష్టము? అభివృద్ధి చేయాలే తప్ప అభివృద్ధి చేసేదాన్ని అడ్డుకోవడం వల్ల ప్రజలు ఎంత ఇబ్బంది పడతారు. అంత ఎంతో కష్టపడి ఈ సబ్స్టేషన్లు మనము వైఎస్ఆర్ ప్రభుత్వంలో ద్వారకాన్ని కష్టపడి సబ్స్టేషన్లో ప్రజలకు అందుబాటులో విద్యుత్ ఉండాలనేసి చాలా అభివృద్ధి చేసినారు. అంతేకాకుండా
పత్రికా మిత్రులందరికీ నా నమస్సుమాంజలి. నా పేరు రేవతి, రాష్ట్ర మహిళా స్టేట్ సెక్రటరీ ఆఫ్ మహిళా వింగ్. ఇవాళ నేను ఒక చిన్న విషయం గురించి మీకు చెప్పడానికి ముందు వచ్చాను. జై జగన్. మా పెద్దిరెడ్డి గారి కుటుంబం గురించి మాట్లాడాలంటే చాలాసార్లు ఆలోచించాలి. ప్రభుత్వంలో ఒక స్థాయి అనే వ్యక్తి లేకుండా చిన్న స్థాయి కార్యకర్తను కూడా పేరు పెట్టి పిలిచి ఎన్ని గ్రామాలకు వెళ్ళినా, ఎన్ని మండలాలకు వెళ్ళినా 60 ఏళ్ల వయసులో కూడా 6 గంటలకు నిద్రలేసి 6:20కంతా కాన్స్టిట్యున్సీలో ఉండి కనీసం పలహారం కూడా తీసుకోకుండా ప్రతి గ్రామాల వెంబడి తిరిగిన ఒక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే పెద్దిరెడ్డి గారు. పెద్దిరెడ్డి గారి కుటుంబం గురించి మాట్లాడేటప్పుడు ఒకసారి ఆలోచించుకోవాలి. ఇవాళ మిథున్ రెడ్డి గారు కూడా కావచ్చు, అభివృద్ధి పందాలో ఉరకలెత్తిస్తున్నటువంటి ఒక యువ నాయకుడు, ఒక యువరక్తం.
అదేవిధంగా ద్వారకనాథ్ రెడ్డి గారు కూడా 6 గంటలైతే తమ్మళ్ళపల్లి కాన్స్టిట్యున్సీలో ఏ మూల చావు జరిగింది, ఏ మూల పెళ్లి జరిగింది, ఏ మూల చిన్న బిడ్డకు ఆరోగ్యం బాగలేదు, ఏ బిడ్డకు మేము ఏదైనా ఫలాలు అందించకపోయామా అని బాధపడిన ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ద్వారకనాథ్ రెడ్డి గారు. సరే, నిన్న ఏదో ఒక మీడియాలో మీకు సొంత మీడియాలో ఉంది, మీరు చూపిస్తున్నారు, ఓకే, we will agree. ఇవాళ మీరు ప్రభుత్వం వచ్చింది, మీరు ఏమైనా మాట్లాడొచ్చు, సమాజం చాలా జాగ్రత్తగా చూస్తుంది. ఇదే సమాజం మీకు ఓటు వేసి మిమ్మల్ని కూర్చోబెట్టింది. ఈ సమాజానికి న్యాయం చేసే విధంగా కనీసం 100%లో 2% అన్న మీరు సక్సెస్ అయితే we will very happy. ఈరోజు ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తగాను నాయకురాలుగాను నేను మాట్లాడటం లేదు, ఒక సామాన్యమైన ప్రజల స్థాయిలో నేను ప్రశ్నిస్తున్నాను. ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, వాళ్ళ యొక్క కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరికీ నా స్ట్రైట్ సవాల్, మీరు చెప్పినటువంటి ఏ ఒక్క పథకాన్నైనా అభివృద్ధి చేశారా? This is my first point of నేను ఈరోజు మిమ్మల్ని అడుగుతుంది ఒకటే మాటే, మీరు చెప్పిన ఒక్కటైనా చేయగలిగారా? మేం చేశాం, ఎస్, మా జగనన్న చేశారు. గతంలో ఏం చెప్పారో వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ కొత్త కొత్త పథకాలు తీసుకురాలేదు, తీసుకొచ్చిన పథకాలను ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పారు. ఇది కదా న్యాయం, సమన్వయం చేయడం అంటే. ఇవాళ గత ప్రభుత్వంలో మహిళా సాధికారత గురించి అయితే ఏముంది, పిల్లల స్కూల్ గురించి అయితే ఏముంది, రైతుల గురించి అయితే ఏముంది, ఉద్యోగస్తుల గురించి అయితే ఏముంది, ఏ కోణంలో జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేయలేదు అని ఈ ప్రభుత్వం వారు ఒప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ప్రభుత్వం ప్రజలను మోసం చేసి గద్దెనెక్కిన ఒక ప్రభుత్వం, ఇంతవరకు ప్రజల కోసం ఆలోచించిన ఒక ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో ఇంతవరకు నామినేటెడ్ పోస్టులు భాగాలు పెట్టుకునే సరిపోయింది, మినిస్ట్రీలు భాగాలు పెట్టుకునే సరిపోయింది, అస్తమానం కొట్టాడుకోవడమే సరిపోయింది. ప్రజల గురించి పట్టించుకునే టైం ఎక్కడుంది? ప్రజల గురించి కొంచెం ఆలోచించండి. ఇంతవరకు ఆలోచించకపోగా ఈ మాకు మీద గెలిచిన ఎమ్మెల్యేల గురించి మీరు టార్గెట్ చేస్తూ మీకున్న పదే టీవీని పదే సార్లు పదే సార్లు చూపిస్తే తప్పు ఒప్పు అయిపోదండి. ద్వారకనాథ్ రెడ్డి గారు కాన్స్టిట్యున్సీ తిరగలేదు అని మీరు మాట్లాడుతున్నారు, తిరిగారు అని మీరు నిజమైన నివేదిక తీసి తెప్పించగలరా? 6 గంటలైతే కాన్స్టిట్యున్సీలో ఉంటారు, ఏ పేదవాడు పెళ్లి చెప్పినా అటెండ్ అవుతున్నారు, ఏ బిడ్డకు బాగలేకపోయినా సహాయం అందిస్తున్నారు. ఇవాళ మైనారిటీస్ అందరూ కూడా జగనన్న ఎంత ఈ పొద్దు కూడా మీరు అంటున్నారు మేము గెలిచామని. ఈ రోజు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రతి ఒక్కరూ జగనన్న గురించే మాట్లాడుతున్నారు, పేదవాళ్ళందరూ జగనన్న గురించి మాట్లాడుతున్నారు. మీరేం చేశారండి? వచ్చినప్పటి నుంచి కొట్లాడుకునేకే సరిపోయింది, మీరు భాగాలు పెట్టుకునేకే సరిపోయింది, ప్రజల గురించి ఎక్కడ మాట్లాడుతున్నారు? ఇవాళ మళ్ళీ మళ్ళీ ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను సభాముఖంగా సవాలు విసురుతున్నాను, పెద్దిరెడ్డి కుటుంబం గురించి మాట్లాడేంత పరిస్థితులు లేవు. పెద్దిరెడ్డి కుటుంబం అనేది ఒక అభివృద్ధి పాలనలో పరిగెత్తేసినటువంటి ఒక గొప్ప కుటుంబం. చిన్న కార్యకర్తను కూడా పేరు పెట్టి పిలిచి నీకేం కావాలి అని ఒక మినిస్టర్ స్థాయిలో ఉన్నా, ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ బిడ్డలు ఎత్తి ఒళ్ళో కూర్చోబెట్టుకుని నీకేం కావాలి నేను చేస్తా.
అదే ఈ తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు మా కార్యకర్తలను దాడి చేస్తే మా మిత్రులను వచ్చి చెప్పారు, ఎవరికి ఏం లాస్ అయ్యారు బాధపడకండి, నేనున్నా, మీకేం లాస్ అని చెప్పండి, నేను ఇస్తా.
నమస్కారము. నా పేరు జేసీమారెడ్డి, నేను జిల్లా అధికార ప్రతినిధి వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు 2025లో ఉన్నాం మనం. స్వతంత్రం వచ్చిన 1947లో మనకు వస్తే 52లో తంబళ్లపల్లి కాన్స్టిట్యూషన్ అయింది. అంతకుముందు గట్టు. 52 నుంచి 25 వరకు డెవలప్మెంట్ ఏది అంటే 2019 నుంచి 24 వరకు జరిగింది అని తంబళ్లపల్లి అట్టడుగులో ఉన్న ప్రజానీకం కూడా తెలియజేస్తున్నారు మనకి. రోడ్లు అయితేనేమి, సాగునీటి అయితేనేమి, తాగునీటి అయితేనేమి, ప్రతి పల్లెకు రోడ్లు వేసింది ఎవరు ఉంటే పెద్దిరెడ్డి కుటుంబం. ప్రతి పల్లెకు తాగునీటి ఇచ్చింది ఎవరు ఉంటే పెద్దిరెడ్డి కుటుంబం. ప్రతి పంటకు ఏదైతే హంద్రీవాతో ప్రతి చెరువుని అనుసంధానం చేసుకుంటూ నీళ్లు ఇస్తూ ప్రతి సీజన్లోనూ మనకు నీళ్లు అందుబాటులో తెచ్చింది ఎవరు ఉంటే పెద్దిరెడ్డి కుటుంబం. గౌరవ పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి గారు మన జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏ విధంగా అభివృద్ధి అయింది అంటే, మీరు ఈరోజు అన్నారు ఎవరు రాలేదు తాలూకాలకి ఏం రాలేదు. అయ్యా, మీరు కొత్తగా ఏదన్నా ఒక పింఛన్ ఇచ్చినారా? ఈ తాలూకాలు ఎన్ని మండలాలు ఉన్నాయో మీకు తెలుసా? ఎన్ని ఓట్లు ఉన్నాయో మీకు తెలుసా? ఎన్ని స్కూల్స్ ఉన్నాయో మీకు తెలుసా? పోనీ ఏ స్కూల్ ఎంతవరకు అభివృద్ధి చేశారు? ఏ స్కూల్ ఇంగ్లీష్ మీడియం ఉంది? ఏ స్కూల్ తెలుగు మీడియం ఉంది? ఏ స్కూల్లో పిల్లలు ఎంతమంది చదువుతున్నారో మీకు తెలుసా? మీరు నోరు చేసుకుని ఎవరో మాట్లాడుతున్నారు. అభివృద్ధి అనేది ఒక 10% మీరు చూపించండి, మిమ్మల్ని మేము అనుసరిస్తాం. ఏ విధంగా మీరు ఈ రోజు నోరు చేసుకున్నారు? మీరేదో మీరు కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం ఈరోజు జరుగుతోంది మాది, మేము ఏమైనా చంపేయగలం కార్యకర్తలు, నరికేయగలం కార్యకర్తలు, మిమ్మల్ని కేసులు పెట్టగలం, మేమైనా హింసించగలం, దౌర్జన్యాలకు పాల్పడడం. 24 గంటలు 365 నూరేళ్ళు ఈ గవర్నమెంట్ ఉండదు, మా గవర్నమెంట్ కూడా వస్తుంది. మీరు ఇది గుర్తుపెట్టుకోవాలని మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా అభివృద్ధికి వచ్చినారు అంటే 2019కి ముందు తంబళ్లపల్లి ఏంది, 2024 తర్వాత తంబళ్లపల్లి ఏంది అని మీరు తంబళ్లపల్లి వీధుల్లో, తాలూకా వీధుల్లో మీరు పోయి అడిగితే మీకు తెలుస్తుందయ్యా. మీరు ఈరోజు వచ్చేసి మేమేందో మేము పొడి చేసినాం, మీరు పొడిచినారు కరెక్టే, కార్యకర్తలను పొడిచినారు, మీరు చంపేసినారు కరెక్టే, కార్యకర్తలను చంపినారు. అభివృద్ధి వైపు మీరు ఏం పరుగులు తీసినారు? అభివృద్ధి వైపు మీరు ఏం నడకలు వేసినారు? ఏ స్కూల్ మీరు కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినారు? రాష్ట్రంలోనే మొట్టమొదటి సచివాలయం కట్టింది ఎక్కడ అంటే తంబళ్లపల్లి కాన్స్టిట్యూషన్, తంబళ్లపల్లి మండలంలో. అది మీకు తెలుసా? పోనీ ఈ నియోజకవర్గంలో ఎన్ని మండలాలు ఉన్నాయి, ఒక మండలాలకి ఎన్ని గ్రామాలు ఉన్నాయి మీకు తెలుసా? ఏ మండలంలో ఏ కార్యకర్త ఉన్నాడో మీకు మీ టీడీపీ కార్యకర్త ఎక్కడున్నాడో మీకు తెలుసా? పోనీ మీ కూటమి ప్రభుత్వంలో ఏ కార్యకర్త ఉన్నాడో మీకు తెలుసా? మాదొద్దు మీకు తెలుసా? మీ ఆ కార్యకర్తలు 10 మంది వస్తే టక్కని మీ పేర్లు పెట్టి పిలగలరా? మీరు ఈరోజు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు, రాలేదని మీరు మాట్లాడుతున్నారు. అయ్యా, మీరు మా ద్వారకనాథ్ రెడ్డి గారు వద్దు, మా అట్టడుగు వర్గంలో ఉండే ఏ కార్యకర్తనైనా ఈ నియోజకవర్గంలో మీతో పాటు పోటీగా పంపిస్తాము. అతన్ని 10 మంది పలకరిస్తారు, మిమ్మల్ని పలకరిస్తారు. మీరే ఆలోచించుకోవాల్సిందే. మీ ప్రజాముఖంగా మిమ్మల్ని మేము మీడియా ద్వారా మేము అడుగుతున్నాము.
పీటీ మండల ఎంపీపీని. నేను ఒక సమస్యను గుర్తించాను. ఈ మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సెలవుతో హంద్రీనీవా కాలువను శాంక్షన్ చేయించారు. మన పీటీ మండలం గుడ్డంపల్లి నుంచి అది స్టార్ట్ అయింది. గుడ్డంపల్లి నుంచి కుప్పం వరకు హంద్రీనీవా కాలువ స్టార్ట్ అయినప్పుడు దానిని సాలడం లేదే, ఇది 5 మీటర్ల వెడల్పే ఉంది కాబట్టి దాన్ని మూడింతలు పెంచి 15 మీటర్లు విడ్త్తో పెంచి కాలువ వెడల్పు చేసి కుప్పం వరకు నీళ్లు తీసుకుని వెళ్లాలని మన ఎమ్మెల్యే గారు ద్వారకనాథ్ రెడ్డి గారు, మన ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఈ సూచన చేసి దాన్ని శాంక్షన్ చేయించుకొని వచ్చి దాదాపు 650 కోట్లు దానికి శాంక్షన్ చేసుకుని వస్తే, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం దుర్బుద్ధితో అతని వాళ్ళ కూటమి కార్యకర్తలకు లబ్ధి చేకూర్చాలని 5 మీటర్లకే కుదించేసి దాన్ని నీళ్లు ఇప్పుడు కుప్పం వరకు కానీ లాస్ట్ వరకు మొదటి నుంచి ఒకటే 5 మీటర్లు, లాస్ట్ వరకు 5 మీటర్లు అని పెట్టి తీసుకువెళ్తున్నారు. నీళ్లు ఎలా పోతాయో, యా చెరువులకు పంపిస్తారో తెలియకుండా ఉంది. ఆ కాలువ పైన 18 బ్రిడ్జిలు నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దాదాపు 38 ఫ్యూజ్లు అంటే దాని అర్థం తూములు నిర్మించారు. అవి కంపల్సరీ ఉంటేనే మన చెరువులకు నీళ్లు సప్లై చేయగలుగుతాం. అవన్నీ పూర్తి చేస్తున్నారు. తర్వాత అదిగాక అది ప్రశ్నించిన మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను ఈ కూటమి ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి వాళ్ళకు బెదిరించి మాట్లాడనీయకుండా చేస్తున్నారు. అభివృద్ధి అంటే చిరునామా మన పెద్దిరెడ్డి కుటుంబం. తమ్మలపల్లి నియోజకవర్గ 70 సంవత్సరాల చరిత్రలో నిలిచిపోయే విధంగా అభివృద్ధి చేసి చూపించిన చరిత్ర మన ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి గారిది. అలాంటి ఎమ్మెల్యే గారి పైన కొంతమంది వేరే విధంగా మాట్లాడుతున్నారు, అది తప్పు. ప్రతి పల్లెలోనూ, ప్రతి మారుమూల పల్లెలను 10 మంది పేరు పెట్టి పిలిచే నాయకుడు ఎవరు అంటే మన ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి గారిని గర్వంగా మేము చెప్పగలుగుతాం. మేము కార్యకర్తగా, వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా మన ద్వారకనాథ్ గారి దగ్గర మనం పరిచయం చేసినందుకు గర్వంగా భావిస్తూ సెలవు తీసుకుంటాం.
మా ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్క కార్యకర్తకు కానీ, ప్రతి ఒక్క ఓటరుకు కానీ, ఏ ఊర్లో ఉండి మారుమూల ఉండే ఊర్లో కూడా ఎవరికైనా ఏం బాధ వచ్చినా కూడా ప్రతి పల్లెకు, ప్రతి పల్లెలోన ప్రతి గడపకు తొక్కిన వ్యక్తి మా ఎమ్మెల్యే గారు. మా ఎమ్మెల్యే గారు వచ్చినప్పటి నుంచి ఇంతకు ముందు ఎంతో మంది పాలకులు వచ్చినారు, వెళ్ళినారు. ఇంతవరకు మా కాన్స్టిట్యున్సీలో ఎన్నడూ లేని విధంగా ప్రతి పల్లెకు, ప్రతి ఊరుకు అటాచ్మెంట్ రోడ్లు వేసి ఎవరికి కానీ అర్ధరాత్రి అయినా కూడా ఏమైనా ఏమాత్రం కూడా ఇబ్బంది లేకుండా పోయి మనకి ఏమైనా ఎటువంటి అంబులెన్స్ రావాల్సిందా, ఎవరికైనా రైతులకు ఇబ్బంది ఉన్నా, మా పల్లెల నుంచి ఊర్లకు పోవాలన్నా కూడా అందరికీ అందుబాటులో ఉండేట్టుగా చేసిన రహదారులు నిర్మించిన ఏకైక వ్యక్తి మా గౌరవనీయులు శాసనసభ్యులు ద్వారకనాథ్ రెడ్డి అన్న గారు. పెద్దిరెడ్డి కుటుంబం అంటేనే ప్రతి ఒక్క పేదవానికి కానీ ఎవరికన్నా కానీ ఆదరణ, ఫస్ట్ ఏ కష్టం వచ్చినా వెన్నంటూ మేము ఉంటామని చెప్పి మాకందరికీ ఆదరించిన వ్యక్తి మా పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి అన్నగారు. అలాంటి వ్యక్తి ఇంతవరకు మేము కాన్స్టిట్యున్సీలో చూసిన వ్యక్తే కాదు. అలాంటి వ్యక్తి ఏ ప్రజలను పట్టించుకోవడం లేదు, చూడడం లేదు అనడము చాలా తప్పు. ఈ మల్లయ్య కొండ అభివృద్ధి కానీ, లో వోల్టేజ్ సమస్య ఉందని 12 ట్రాన్స్ఫార్మర్లు, 12 సబ్స్టేషన్లు వేసి 12 సబ్స్టేషన్లు 6 సబ్స్టేషన్లకు భూమి పూజ చేసి ఆ 6 సబ్స్టేషన్లు పునరుద్ధరిస్తే రైతులకు చాలా లో వోల్టేజ్ సమస్య పోతుందని చెప్పి ఇంతవరకు ఎవరు తెచ్చిన ఘనత లేదు. మా ద్వారకనాథ్ రెడ్డి అన్న గారు ఎమ్మెల్యే గారు తెచ్చినారు. ఆ ఆదరణ చూసి, ప్రజల్లో ఉండే ఆదరణ చూసి ఓర్వలేక ప్రతిపక్ష కూటమి ప్రభుత్వము మా అన్నగారిని నియోజకవర్గంలో రావడం లేదు, చూడడం లేదు అని చెప్తున్నారు. ఏ నియోజకవర్గ ఏ మండలంలో ఏ గ్రామానికి వెళ్ళినా కూడా మా ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్క కార్యకర్తను, ప్రతి ఒక్క ఓటర్ను, ప్రతి ఒక్క పేదవాడిని పేరు పెట్టి పిలిచిన ఘనత మా పెద్దిరెడ్డి కుటుంబానికే దక్కుతుందని చెప్తూ, ఇలాంటి ఎమ్మెల్యే గారు మాకు దొరకడం మా యొక్క అదృష్టమని మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.